ఊదలు ఇంగ్లీష్లో బార్న్యార్డ్ మిల్లెట్, జాపనీస్ మిల్లెట్ అని కూడా పిలుస్తారు. హిందీలో సావా అని పిలుస్తారు. సో ఊదలు దేనికి మంచిది? దేహంలో ఏ భాగాన్ని శుద్ధం చేస్తుంది? లివర్ని డీటాక్స్ చేసేదానికి ఊదలు చాలా మంచిది. అది ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ ఉండొచ్చు, అంటే మందు తాగేదానివల్ల లివర్ డ్యామేజ్ అయినా, లేకుంటే హెపటైటిస్ ఉండొచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల లివర్ వాపు వస్తే, సిరోసిస్ ఆఫ్ లివర్ ఉండొచ్చు, అంటే లివరు ష్రింక్ అయిపోతూ ఉంటుంది, రాయిలాగా అయిపోతూ ఉంటుంది. ఆ రకమైన కండిషన్స్లో కూడా ఊదులు ఇచ్చి చాలామందికి బాగా చేసాము. ఊదులు ఫర్ the liver. So బాడీలో కెమిస్ట్రీ ల్యాబ్ మన లివర్. సో లివర్ సరిగ్గా పనిచేయట్లేదంటే ఆకలి అనేది ఉండదు, డైజెషన్ అనేది సరిగ్గా ఉండదు, అపిటైట్ చాలా వీక్గా ఉంటుంది. మెనీ కిడ్స్ లివర్ వీక్ ఉన్న దానివల్ల సరిగ్గా తినరు, సరిగ్గా పెరగకుండా ఉంటారు, అంటే they don't grow well, ఏజ్కి సరిపడిన గ్రోత్ ఉండదు. సో లివర్ అక్కడ డీటాక్స్ కావాలంటే ఊదలు బాగా వాడాలి. అలాగే గాల్ బ్లాడర్ స్టోన్స్కి కూడా చాలా మంచిది ఊదలు. Okay, so liver cleansing and for gall bladder stones ఊదలు చాలా మంచిది. సో ఇప్పుడిప్పుడు లివర్కి మేము అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. ఎవరికైనా ఎవరైనా ఇష్టం అంటే ఏమంటారు? I have given you my heart అంటారు ఇప్పుడు. That is the usage. కానీ ముందు రోజుల్లో లివర్ ఎంత ఇంపార్టెంట్ అంటే హార్ట్ కంటే ఇంపార్టెంట్ అని ఏమంటున్నారు, మే అప్నా కలేజా దే దూంగా, అంటే లివర్ ఇస్తాను నీకు అని చెప్తున్నాను. ఇప్పుడు ఎవరు అన్నారు కదా అలా లివర్ ఇస్తానని. Just to show how important this organ is.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.